Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. కొన్ని కొన్నిసార్లు కోర్టు తీర్పులు విన్నప్పుడు కట్టలు తెంచుకొని కోపం ఆవేశంతో వస్తుంది. కానీ అలా మాట్లాడితే కోర్టు ధిక్కరణ అంటారు. ఆవేదన కాకుంటే ఏమీ వ్యక్తం చేయలేని నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోతున్నామా అనిపిస్తుంది. చట్టాన్ని, వ్యవస్థని బాగు చేయాల్సిన కొన్ని కోర్టులే అలాంటి కొన్ని కోర్టుల తీర్పులు విన్నప్పుడు వ్యవస్థను బాగు చేస్తున్నాయా పాడు చేస్తున్నాయా అనిపిస్తుంది. ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, నిజంగా V6లో సండే రోజు వచ్చిన ఈ ఆర్టికల్ నేను నిన్న చదివాను. నా దగ్గరికి నిన్న వచ్చింది ఈ ఆర్టికల్. ఒకసారి మా వాళ్ళ స్క్రీన్ మీద వేస్తారు చూడండి. అర్థం కాలే నాకు, ఇలాంటి ఒక తీర్పు హైకోర్టు మళ్ళీ ఎలా ఇచ్చింది? పెండ్లి వయసు లేకున్నా మేజర్లు Sahajeevanam చేయొచ్చు. సార్, Sahajeevanam అంటే ఏంటి సార్? జడ్జి గారు మీరు ఏమనుకుంటున్నారు? మేజర్లు అంటే వాళ్ళ వయసు ఏంటో తెలుసా? వాళ్ళకొక మెచ్యూరిటీ ఉంటుందా? మైండ్ పరంగా కానీ, బాడీ పరంగా కానీ, ఇంకో విధంగా కానీ. కోర్టులు మరి ఇక ఈ Sahajeevanam చేయొచ్చు, ఇవి ఇది అనుకునే దానికి 21 సంవత్సరాలు వచ్చి 23 సంవత్సరాలు వచ్చినాక పెళ్ళిళ్ళు చేయాలి, ఇవన్నీ ఎందుకు తీసి పడేరాదండి? ఎవడికి వాడు విచ్చలవిడిగా కలిసి బతికేయండి. ఆ ఫారెన్ కంట్రీస్ బతుకుతున్నట్టు అక్క తమ్ముడు అన్న చెల్లి ఎదురింటోడు పక్కింటోడు ఆడు ఈడు ఏం లేదు, ఎవడికి నచ్చినట్టు వాడు బతకండి అని చెప్పరాదండి. ఆవేశమే వస్తుంది. ఎంత ఎంత కూల్ అయి చెప్దామనుకున్నా ఇలాంటి వార్తలు విన్నప్పుడు ఎక్కడో ఎక్కడో కోపం వస్తుంది, ఒక తల్లిగా, ఒక అక్కగా. మేజర్లు Sahajeevanam చేయొచ్చేంటి సార్? ఇది Rajasthan High Court ఇచ్చిన తీర్పు. వ్యక్తిగత స్వేచ్ఛను వివాహ వయసుతో ముడిపెట్టలేమని వ్యాఖ్య. Rajasthan High Court సంచలన తీర్పిచ్చింది. వివాహ వయస్సు అమ్మాయికి 18, అబ్బాయికి 21 రాని వయోజనులు పరస్పరం సమ్మతితో Live-in relationship లో ఉండొచ్చని స్పష్టం చేసింది. తమ ప్రాణాలకు ముప్పు ఉందని రక్షణ కోరుతూ కోటా జిల్లాకు చెందిన 18 ఏళ్ల అమ్మాయి, 19 ఏళ్ల అబ్బాయి దాఖలు చేసిన పిటిషన్ని శుక్రవారం విచారించిన Rajasthan High Court న్యాయమూర్తి జస్టిస్ అనూప్ కుమార్ దండ్ ఈ మేరకు ఆదేశాలు జారీ చేశారు. 18 ఏళ్ళు అమ్మాయి, 19 ఏళ్ళు అబ్బాయి పోయి మాకు ప్రాణహాని ఉంది అని చెప్తే, పెళ్లి వయసు రాలేదనుకోండి, అప్పటి వరకు ఒకరికొకరు ఇష్టమైతే Live-in relationship చేయండి అని చెప్పిందట. ఇలాంటి కోర్టు తీర్పులు ఉంటాయని ముందుగానే ఊహించింది కావచ్చు ఓ పోరి. 12 సంవత్సరాల వయసుకి అంతే ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదివే అమ్మాయి 9వ తరగతి చదివే పోరగాడితో కడుపు చేయించుకుంది. దానికి కూడా తెలిసి ఉంటుంది మా కోర్టులు ఇలా అయిపోయినాయి, భారతీయత అనే భావజాలాన్నే తీసేసిన జడ్జిలు వచ్చేస్తున్నారు పసి వయస్సులో.
కెరియర్ బిల్డ్ చేసుకొని కుటుంబానికి పేరు తెస్తూ సమాజంలో మంచిగా బ్రతకాల్సిన వయస్సులో లివింగ్ రిలేషన్ పేరుతోటి బ్రతకమని చెప్పే రోజులు వస్తాయి. విచ్చలవిడి శృంగారం అనేది అమెరికా నడివీధుల్లోనే కాదు గల్లీ గల్లీల్లో చేసుకోమని చెప్తారు అని కావచ్చు. అనూప్ కుమార్ దండే పిటిషనర్ ఇద్దరు అక్టోబర్ 27, 2025 నుంచి పరస్పర సమ్మతితో లివ్ ఇన్ రిలేషన్షిప్లోకి ప్రవేశించి కలిసి జీవిస్తున్నట్లు కోర్టుకు చెప్పారు. అయితే అమ్మాయి కుటుంబం చంపేస్తానని బెదిరిస్తుందని కోటా కునాడి పోలీస్ స్టేషన్లో నవంబర్ 13న నవంబర్ 17న రెండుసార్లు ఫిర్యాదు చేసినా స్పందించలేదని వాపోయారు. అందుకే ప్రాణభయంతో రక్షణ కోరుతూ హైకోర్టును ఆశ్రయించినట్లు తెలిపారు. రాజ్యాంగం 21 అధికరణం కింద ప్రాణ వ్యక్తిగత స్వేచ్ఛ హక్కును వివాహ వయసు రాలేదనే కారణంతో ఆపలేమని న్యాయస్థానం పేర్కొంది. సహజీవన సంబంధాలు భారత చట్టాల ప్రకారం నేరం కాదని, నిషేధం లేదని స్పష్టం చేసింది. అబ్బాయికి 21 ఏండ్లు నిండలేదు కనుక సహజీవనానికి అనుమతి ఇవ్వకూడదని ప్రభుత్వ న్యాయవాది వివేక్ చౌదరి వాదించినా ఆ వాదన హైకోర్టు తోసిపుచ్చింది. ప్రతి వ్యక్తి ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత దేశానికి ఉందని గుర్తు చేసింది. యువతి యువకులను రక్షణ కల్పించాలని బిల్వారా, జోధ్పూర్ రూరల్ జిల్లాల ఎస్పీలకు ఆదేశించింది. అయ్యా, జోధ్పూర్ బిల్వారా పోలీసులు ఓ రూమ్ ఇచ్చి నలుగురు పోలీసులు కాపలుండి వాళ్ళిద్దరినట లోపడుంచి చూసుకోండి. ఎచ్చి ఇంకేమైనా తీసుకొచ్చి ఇమ్మని చెప్పలే. ఇది కోర్టు ధిక్కరణతో మాట్లాడట్లే, నేను ఆవేదనతో మాట్లాడుతున్నాను. తెలిసి తెలియని వయసులో జీవితాలకు దిశ దశ నిర్దేశించుకోకుండా తప్పటడుగులు వేస్తున్న వాళ్ళను సరిదిద్దుతూ ఒక సరైన దారిలో పెట్టడానికి మన చట్టాలు, మన రాజ్యాంగాలు, మన న్యాయ వ్యవస్థ పనిచేయాలే. కానీ చట్టాలు, రాజ్యాంగాలు, లెక్కలు తక్కలు అని చెప్పి మీ ఇష్టం వచ్చి ఉన్నట్టు ఉండండి. రేపు ఎవడో ఒక అమ్మాయిని తీసుకొస్తాడు, వస్తాడు ఒకడు 14 సంవత్సరాల పోరగాడు 8 సంవత్సరాల అమ్మాయిని పట్టుకొని, సార్ మా అమ్మ చంపేస్తుంది ఆ పిల్లతో కలిసి నేనుంటే అని. చిచిచి నానా, మరే నీకు వివాహ వయసు వచ్చేదాకా నాన్న మీ ఇద్దరు ఒక గదిలో ఉండండి, కావాలంటే పోలీసులు నేను కాపలా పెడతా అని తీర్పులు ఇచ్చుకుంటూ పోతే సమాజం మీద అసహ్యం వేస్తుంది. నిజంగా ఇలాంటి తీర్పులు చూసినప్పుడు చాలా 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 బాధగా ఉంటుంది. కానీ ఈ తీర్పు మీద హైకోర్టుకు వెళ్ళండి. ఎవ్వరికీ కూడా లివ్ ఇన్ రిలేషన్లో బ్రతికే హక్కు లేదు. మన భారతదేశం సంబంధ బాంధవ్యాలకు విలువనిచ్చే ఒక సంస్కృతి పరంపర. దానిని నాశనం చేసే హక్కు ఈ భారతదేశంలో ఎవ్వరికీ లేదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది ప్రతిరోజు చెప్తున్నామండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. సో చాలామంది అడుక్కుంటుంది అడుక్కుంటుంది అని అంటున్నారు. అలా అనుకోకుండా నా ఛానల్ని నేను నడపాలి అంటే నేను బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలి. అలా బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలి అంటే మీరు చేసే సబ్స్క్రిప్షన్, మీరు చూసే వీడియో, మీరు షేర్ చేసే వీడియోల ద్వారా వ్యూవర్షిప్ పెరిగి బ్రేక్ ఈవెన్కి వెళ్ళడానికి ఒక దారి దొరుకుతుంది. నేను అడుక్కుంటుంది అనే పదాన్ని చెడిపేయాలి అనుకుంటున్నాను. అది మనసుకు చాలా చాలా బాధ కలిగిస్తుంది. కాబట్టి ఎవ్వరి సహాయం పొందకుండా ఎవరైనా నచ్చి సహాయం చేస్తేనే తప్ప వీడియోస్లో కూడా ప్లీజ్ సపోర్ట్ చేయండి అని అడగకుండా ఈ ఛానల్ని నడపాలని ఒక కోరికతో ఉన్నాను. కాబట్టి ప్లీజ్ వీలైనంత మంది సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని షేర్ చేస్తూ అలా అనిపించుకోకుండా ఈ ఛానల్ని నడిపే అర్హతను నాకు కల్పిస్తారని ఆశిస్తున్నాను. అప్పటి వరకు మాత్రం ఆర్థికంగా మీరే సపోర్ట్ చేయండి. ఆర్థికంగా అలాగే ఆత్మగౌరవంగా బ్రతకాలి అన్నా మీ చేతుల్లోనే ఉంది. మీరిచ్చే సపోర్ట్ వల్ల మాత్రమే ఆ రెండింటిని చేరుకోగలుగుతాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల ద్వారా కూడా 8328500576 నెంబర్ని సంప్రదించి యాడ్స్ ఇవ్వడం ద్వారా కూడా మేము బ్రేక్ ఈవెన్కి వెళ్ళడానికి సహాయం చేయొచ్చు. ఆత్మగౌరవంగా బ్రతకాలి అనుకుంటున్న, అలాగే దేశం కోసం ధర్మం కోసం పనిచేయాలి అనుకుంటున్న ఈ ఛానల్ కోసం మీ వంతు సహకారాన్ని సహాయాన్ని అందిస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.